చూడండి, చాలా బాగుంది. అయితే కారం కారంగా, పుల్ల పుల్లంగా, స్పైసీగా అంత బాగుంది. నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఇలా తయారు చేసుకొని తినండి, అంత బాగుంది. ఇది ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా మెంతికూర తీసుకొని ఇలా అంతా అయితే క్లీన్ చేసుకోవాలి. ఇది మెంతికూర పచ్చడికి, మెంతికూర మ్యాంగో పచ్చడి చాలా బాగుంటుంది టేస్ట్. ఇది పచ్చడి అయితే తయారు చేసి చూపిస్తాను ఇప్పుడు. ఇదంతా కూడా నేను అంత కడిగి కట్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు ఇది ఒక కట్ట అయితే తీసుకున్నాను. ఇప్పుడు మ్యాంగో, ఈ మ్యాంగో ఉంది కదా, ఈ మ్యాంగో వచ్చేసి మాది మెంతికూర వేసి చేస్తాం కదా, పెద్ద పులిపి అయితే ఏమనిపించదు. కొంచెం మ్యాంగో ఎక్కువగానే తీసుకోవాలి. పైన పొట్టు కూడా తొలగించుకోవాలి. చూడండి, నేను పీలంతా కూడా తొలగిస్తున్నాను. మరి ఎక్కువ తొలగించాల్సిన అవసరం లేదు, కొంచెం లైట్గా ఇలా పై పైది తొలగించుకుంటే సరిపోతుంది. పైన పొర మాత్రమే తీసుకోవాలి. ఈ మెంతికూర తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. మెంతికూర తినడానికి ఇష్టపడరు, కానీ ఈ మెంతికూర అనేది ప్రతి దాంట్లో కూడా వేసుకొని వండుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్. షుగర్ ఉన్న వాళ్ళనే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా మంచి లాభాలు ఇస్తుంది. అన్ని పోషకాలు కూడా అందుతాయి మనకి మెంతికూర తీసుకోవడం వల్ల. నేను ఈ మ్యాంగో మెంతికూర పచ్చడి తయారు చేయడానికైతే చూడండి, మామిడికాయలు అయితే మామూలుగా కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. అలాగే టమాటా, ఈ టమాటా అయితే ఒకటి తీసుకోవాలి. ఒక టమాటా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడైతే పచ్చడి అయితే తయారు చేసుకోవాలి. ఇది అన్నంలో చాలా బాగుంటుంది టేస్ట్. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో పావు స్పూన్ వరకు మెంతులు, అలాగే హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ స్పూన్ జీరా, ఇవన్నీ కూడా ఆయిల్ లేకుండా వేయించుకోవాలి. అలాగే ఐదారు ఎండుమిర్చి తీసుకొని ఇట్లా కట్ చేసి వేసుకోవాలి. ఈ మిరపకాయలు ఇవన్నీ కూడా ఇలా వచ్చాక తీసి పక్కన ప్లేట్లో పెట్టుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న ఈ మామిడికాయలు అయితే వేసుకోవాలి. ఈ మామిడి ముక్కలు వేసుకొని మరి ఎక్కువ అవసరం లేదు, ఇది కచ్చా పచ్చగా ఉన్నట్టుగా వేయించుకోవాలి. అంటే మెత్తగా ఉడికించకుండా లైట్గా వేయించుకోవాలి. ఆయిల్ ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. సిమ్ మీద కానీ మిడిల్ ఫ్లేమ్ మీద కానీ పెట్టుకొని ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ మామిడికాయ ముక్కలు చూసారు కదా, జస్ట్ కలర్ చేంజ్ అయ్యాయి, ఎక్కువగా అయితే ఉడకలేదు. చూసారు చూడండి, ఇలా ఉన్నప్పుడు తీసి పక్కన ప్లేట్లో పెట్టుకొని ఇవి కూడా చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు వేసాం కదా, ఇప్పుడు టమాటాలు వేసాక ఇప్పుడు చూడండి క్లీన్ చేసుకున్నటువంటి ఈ మెంతి కూర వేసుకోవాలి.
ఎలా వండుకున్నా కూడా బాగుంటుంది టేస్ట్, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఒక స్పూన్ వరకు వేసుకొని చూడండి. టమాటా మెంతికూర రెండు కూడా బాగా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. పుదీనా వేసుకోవాలి. పుదీనా అనేది ఆప్షన్ అన్నమాట, ఒకవేళ ఉంటే వేసుకోవచ్చు, లేదనుకుంటే కనుక స్కిప్ చేయొచ్చు. మెంతికూరతో పాటు పుదీనా కూడా బాగా మెత్తగా ఉడికించుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, ఈ పచ్చిమిర్చి అనేవి ఒక నాలుగైదు పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఎండుమిర్చి ఐదారు తీసుకున్నాను, అలాగే పచ్చిమిర్చి కూడా ఒక నాలుగైదు పచ్చిమిర్చి తీసుకోవాలి. ఈ పచ్చడి కొంచెం స్పైసీగా చేసుకుంటే కనుక బాగుంటుంది. మెంతికూర చేదు ఉంటుంది, అలాగే మామిడికాయ వచ్చేసి పులుపు ఉంటుంది కాబట్టి అని తగ్గట్టుగా కొంచెం కారం అనేది తీసుకోవాలి. ఈ పచ్చడి అయితే కనుక కొంచెం స్పైసీగా చాలా బాగుంటుంది. ఇలా తయారు చేసి చూడండి. ఇది మెంతికూర దొరికే సీజన్ దొరుకుతుంది. అలా మెంతికూర మామిడికాయ పచ్చడి తయారు చేయండి. చూసారు కదా, ఇలా వచ్చాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసుకొని ఇవి కూడా చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు చట్నీ తయారు చేసుకునే విధానం అయితే చూడండి ఒకసారి. ఇప్పుడు వేయించుకున్నటువంటి మిరపకాయలన్నీ వేసుకున్నాము కదా, ఒక ఏడెనిమిది పచ్చి వెల్లుల్లి ఇవి వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకోవాలి. అన్నీ ఒకేసారి వేసి అయితే మిక్సీ పట్టొద్దు. ఇప్పుడు టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇవి ఇప్పుడు ఇవి వేయించుకున్నాం కదా, మెంతికూర టమాటా ఇవి కూడా వేసుకోవాలి. మరీ ఎక్కువ పేస్ట్ అయితే చెయ్యొద్దు. చూడండి, ఇలా పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇవి వేయించుకున్నాం కదా మామిడికాయ ముక్కలు, ఇవి కూడా వేసుకొని కచ్చా పచ్చాగా పట్టుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి అంతా ఇలా కలిపితే కనుక పచ్చడి మొత్తం ఒకేసారి బాగా మెదుగుతుంది. అలా కలపకుండా మిక్సీ పడితే కనుక ముందు ముందు మెత్తగా పేస్ట్గా అయిపోతాయి, ఆ కింద అలానే ఉండిపోతాయి. చూడండి, పచ్చడి అయితే కనుక రెడీ అయ్యింది. ఈ పచ్చడిని పోపు పెట్టుకోవాలి. పోపు అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. తాలింపు కూడా చాలా సింపుల్గా అయితే పెట్టేసుకోవాలి. ఆయిల్ వేడైంది కదా, ఇప్పుడు చూడండి కొంచెం ఆవాలు, అలాగే కొంచెం జీరా, కొంచెం ఇంగువ, పావు స్పూన్ వరకు పసుపు, మూడు నాలుగు కచ్చా పచ్చగా చేసుకున్న వెల్లుల్లి, అలాగే కరివేపాకు రెమ్మ ఒకటి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసుకోవాలి. ఆ తాలింపులో ఈ పచ్చడి అయితే వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ వేసుకున్నాక కిందకు దించుకొని పచ్చడి అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పచ్చి ఆనియన్స్ స్పైసీగా ఉంటుంది. పచ్చడిని ఇలా తయారు చేయండి అందరు కూడా, చాలా చాలా బాగుంటుంది టేస్ట్. ఈ పచ్చడి రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీస్ మీకు నచ్చినట్టయితే ఫాలో అవ్వండి, ట్రై చేయండి అందరు కూడా. ఈ పచ్చడి పుల్ల పుల్లంగా కారకారంగా చాలా చాలా బాగుంటుంది. నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు ఇలా తయారు చేసి చూడండి, అంత టేస్టీగా ఉంటుంది.
పచ్చళ్ళు ఇష్టపడే వాళ్ళు ఖచ్చితంగా తయారు చేయండి, అంత బాగుంది పచ్చడి అయితే. ఇట్లా నెయ్యి కాసి ఇట్లా అన్ని పాత్రలోనే అన్నం అయితే వండాను నేను. ఇప్పుడు ఈ పచ్చడి మెంతి కూర మ్యాంగో పచ్చడి చాలా బాగుంటుంది. ఇలా నెయ్యి అన్నం పెట్టుకొని, ఒకవేళ నెయ్యి అన్నం లేకపోయినా మామూలుగా వైట్ రైస్ పెట్టేసుకొని అలా ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తిని చూడండి, ఎంత బాగుంటుంది టేస్ట్. ఇలా తయారు చేయడానికి ట్రై చేయండి అందరూ కూడా. Thank you, thank you for watching.